Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా శ్లేష్మము అంటే నంజు, కఫం ఇలాంటి వాటితో చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారండి. ఈ కఫాన్ని కొంతమంది కక్కి బయటకు తీస్తారు, కొంతమందికి అది కక్కడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు కడుపులోనే ఈ కఫాన్ని తగ్గించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందామండి. సహజంగా ఈ కఫం అనేది కడుపులో, ప్రేగులలో ఎక్కువగా చేరడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల దగ్గు రావడం, దగ్గు వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా బయటికి రావడం శ్లేష్మం అనేది, సో ఇలా ఇబ్బందికరంగా ఉంటుంది. కొంతమందికి తల తిరగడం లాంటివి కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కఫంతో బాధపడుతున్న వారు బార్లీ బియ్యము, సో బార్లీ బియ్యం అనేది మామూలుగా మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వారానికి ఒక 2-3 రోజులు, అంటే రోజు తప్పించి రోజు కానీ, లేదంటే వారానికి ఒక 2-3 రోజులు కానీ అప్పుడప్పుడు అన్నంలా వండుకొని తింటూ ఉండాలి. ఇది బార్లీని తీసుకుంటూ అదేవిధంగా గోరువెచ్చటి నీటిని త్రాగుతూ ఉన్నట్లయితే ఈ శ్లేష్మం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఒకవేళ ప్రేగులలో ఉన్నటువంటి కఫం అయితే కనుక మోషన్ ద్వారా కూడా బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో ఇలా చేసుకోవడం వల్ల దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ శ్లేష్మం అనేది బయటికి పోవడం జరుగుతుంది. లేదా ఆయుర్వేదంలో దీనికి తాలీషాది చూర్ణం కానీ, లేదా దీనితో పాటుగా చాలా రకాల చూర్ణాలు ఉన్నాయండి. బట్ తాలీషాది చూర్ణం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంతో పాటుగా మీరు కొన్ని మాత్రలు కూడా ఉంటాయండి, అల్సెక్స్ మాత్రలని కానివ్వండి, ఓకేనా, మా కొంచెం శంఖ భస్మం కానివ్వండి, లేదా కపర్తిక భస్మం కానివ్వండి, లేదా దాడి మస్తక చూర్ణం కానివ్వండి, ఇవన్నీ కూడా దానికి అద్భుతంగా పనిచేస్తాయండి. కాకపోతే మీ ప్రాబ్లంని బట్టి వాటిని తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయవచ్చు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను అందిస్తాను. సో దీనివల్ల ఇబ్బంది పడే, ముఖ్యంగా ఇది చిన్నపిల్లలు వాడొద్దండి, నేను అదే చెప్తున్నాను. 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు, ఓకేనా. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ లేదు సార్ అని అనుకుంటే కనుక ఒక రోజు ఉదయం పరికడుపునే ఒక 2 నుంచి 3 లీటర్ల గోరువెచ్చటి నీళ్ళలో కొద్దిగంత ఉప్పు వేసుకొని కడుపు నిండా తాగాలి. గోరువెచ్చటి నీళ్ళు కడుపు నిండా అంటే ఏలు పెడితే టచ్ తాగాలి సుమారుగా. అలా తాగి ఒక 5 నిమిషాలు కడుపును బాగా, బాగా అంటే మరీ బాగా కాదు, బాగా షేక్ చేసిన తర్వాత జస్ట్ మీరు వంగి వేలు పెట్టండి చాలు, కడుపులో ఉన్న కఫం అంతా కూడా బయటకు వచ్చేస్తూనే ఉంటుంది. మీరు జస్ట్ వంగి నోరు తెరవండి అంతే, కడుపులో ఉన్న కఫం అంతా బయటకు వచ్చేస్తుంది. కడుపు చాలా ఫ్రీ అవుతుంది, ఈజీ డైజెషన్ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది, అండ్ మోషన్స్ కూడా అంటే కాన్స్టిపేషన్ కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది చాలా సులువైన పద్ధతి. ఇది కనీసము 2 నెలలకు ఒకసారి అయినా సరే చేసుకున్నట్లయితే ఈ కడుపులో ఉన్న కఫం అంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, ఇబ్బందులు, గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది, ఓకేనా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.